హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అన్నది కామెంట్ చేసేయండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. షార్ట్ వీడియోస్లలో ముగ్గులు అయితే రోజు పెడుతూనే ఉన్నా, అలాగే లాంగ్ వీడియో కూడా పోస్ట్ చేస్తూ ఉన్నాను. కొంతమంది కొంచెం మాట్లాడి కూడా పెట్టచ్చు కదా, నేను సైలెంట్గా పెట్టాను అనమాట. లాంగ్ వీడియో ఒకటి కొంచెం మాట్లాడి పెట్టు అన్నారు, అందుకని చెప్పేసి లాంగ్ వీడియోలో కూడా కొంచెం మాట్లాడి అయితే పెడతాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో అంతా చూడండి. ఇందులో ఒక ముగ్గు అయితే నేను ఇంకా షార్ట్ వీడియో అప్లోడ్ చేయలేదు, ఆ ముగ్గు కూడా పెట్టేశాను. ఎవరన్నా ఆ ముగ్గు ఏది అని గెస్ చేసిందంటే కామెంట్ చేసేయండి అనమాట. ఒకటి రెండు మూడు నాకు కలిసి నాలుగు ముగ్గులు ఉంటాయి ఇందులో. వాటిల్లో ఏ ముగ్గు నేను ఇంకా పోస్ట్ చేయలేదు అన్నది కామెంట్ అయితే చేసేయండి. ఆల్మోస్ట్ ఒక్కటే చేసిండను పోస్ట్, ఇంకా అన్నీ చేసే ఉండింటానని నేను అనుకుంటున్నాను. మొత్తానికైతే ఈ ముగ్గు కొంచెం కొత్తగానే అనిపించింది నాకైతే. అప్పటికప్పుడు ట్రై చేసినాను. అబ్బా హండ్రెడ్ పర్సెంట్ ఒక అమ్మాయి అయితే కామెంట్ చేసింది, నిజంగా మీరు ఆ పేపర్లో రాయరా వేసుకోరా ముగ్గులు అని అయితే కామెంట్ అయితే చేసిందనమాట ఓల్డ్ వీడియోకి. ఏ వీడియో అంటే మా అమ్మ అంటుంది లైక్ రావట్లేదు అన్నాను చూడండి. ఆ వీడియోకి ఇంకా అప్పుడప్పుడు కామెంట్స్ వస్తూనే ఉంటాయి, నెగిటివ్ కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి, మామూలే. అలా చిన్న చిన్న వాటికి ఫీల్ అవ్వద్దు కదా. నేనైతే నిజంగానండి ప్రాక్టీస్ అయితే ఏమీ చేయను, కానీ నేను ముగ్గుల ఛానల్లో ముగ్గులు వేస్తున్నాను కాబట్టి వేరే వాళ్ళ ముగ్గులు కూడా నాకు నోటిఫికేషన్ లాగా సజెషన్లోకి అట్లా అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటాయి. బట్ వాళ్ళలాగైతే నేను ట్రై చేయలేను, వాళ్ళు చాలా పర్ఫెక్ట్గా నీట్గా వేస్తారు. నేను వేసేది ఏంటంటే డైలీ ఇంటి ముందు ఈజీగా వేసుకోవచ్చు, పెద్ద కష్టం ఏమీ ఉండవు, రంగులు అట్లా ఏమీ వేయను కాబట్టి నీట్గా వేసుకోవడానికి బాగుంటుంది సింపుల్గా అని చెప్పేసి వేరే అమ్మాయి అడిగిందనమాట. ఇలా ముగ్గులు రెండు మూడు నాలుగు అలా తీసి ఒకేసారి పెట్టండి అక్క, తీసుకోవడానికి బాగుంటుంది బాగు అని చెప్పేసి. ఓకే, మీ మాట ఎందుకు కాదనాలి అని ఇలా అయితే ట్రై చేస్తున్నాను. కొంచెం వ్యూస్ కొంచెం బాగుంటే లాంగ్ వీడియో లాగానే పోస్ట్ చేస్తాను, షార్ట్ వీడియోస్ కొంచెం తగ్గించేస్తాను అన్నమాట. ఈ ముగ్గు కూడా కొంచెం బాగానే అనిపించింది నాకైతే. నీ ముగ్గులు నీకు అన్నీ బాగానే అనిపిస్తాయి అక్క, మాకు అనిపించాలి కదా, కరెక్టే కదా. నాకేదైనా బాగానే ఉంటుంది, మీకు కూడా బాగా అనిపించాలి కదా. అందుకే మీరు కామెంట్ చేయాలి కదా మరి, మీకు ఏ ముగ్గు బాగా నచ్చింది, ఏ ముగ్గులో మిస్టేక్ ఉందన్నది నాకు కామెంట్ చేస్తూ ఉండండి అనమాట. ఈ మధ్య బ్లాగ్స్ చేయట్లేదు కదా, కొంచెం చెప్పిన మొబైల్ ప్రాబ్లం ఉందని చెప్పేసి. మా బావ వాయిస్ ఓవర్ విన్నాడు, ఎందుకు అందరికీ చెప్పుకుంటున్నావురా నేను మొబైల్ కొనివ్వలేను అని తెలియాలా అని బాధపడ్డాడు. తెలియాలని కాదు, ఎందుకనంటే వీడియోస్ పెట్టడం లేదు కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క రీజన్ అనుకుంటారు కదా, అందుకని చెప్పిన బావ అని చెప్పిన. ఆ రోజు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు మా బావ పక్కనే ఉన్నాడు, తర్వాత వీడియోలో విని తర్వాత అంటున్నాడు. ఎందుకనంటే నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు విన్నట్టే ఉంటాడు, వినడు. తర్వాత ఒకవేళ మిస్టేక్ ఉంటే వాయిస్ ఓవర్ అయితే నేను తీసేస్తాను వీడియోని. నేను అప్లోడ్ అయిన తర్వాత వెంటనే చూపిస్తాను. నేను ఒక్కొక్క వీడియో రెండు రోజులు మూడు రోజులు ముందే అప్లోడ్ చేస్తాను కాబట్టి నాకు భయం ఏం లేదు. మళ్ళీ డిలీట్ చేసేసుకొని మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేసుకుంటాను అనమాట. మా బావ కూడా అంతే, అప్లోడ్ పెట్టిన తర్వాత వెంటనే విన్నాడు, బాగుందిలే అనేసి అంటాడు అనమాట. ఏ వీడియోకైనా అంతే, ఏంటక్కా ప్రతిది కూడా బావగారికి చూపించాల్సిందేనా అని అంటారా? నిజమే కదా! ఏదైనా మిస్టేక్ ఉందనుకోండి, ఏదైనా ప్రాబ్లం అయిందనుకోండి, నాకు చెప్పకుండా చేసినావా అని అంటాడు. అందుకని చెప్పేసి ప్రతి వీడియో వాయిస్ షార్ట్ వీడియో కూడా మా బావకు నైట్ రాగానే ఇదే పనిష్మెంట్ అనమాట. ముందు చూడు, ముందు విను ఎట్లుంది అని చెప్పేసి వాయిస్ అడుగుతాను. మా బావ పర్లేదు ఓకే డన్ అంటేనే పెట్టేస్తాను. అలాగే ఎవరైనా ఉన్నారా? ఉంటే ఒక కామెంట్ వేసుకోండి అబ్బా, మేము కూడా నీలాగనే అక్క, మా ఆయన ఏది చెప్తే అదే అంటారా? ఏం చేద్దాం తప్పదు కదా. కొన్ని కొన్ని మాట్లాడేటప్పుడు కండిషన్స్ ఉంటాయి, ఇవి మాట్లాడొద్దు, ఇవి మాట్లాడకూడదు అని చెప్పేసి. అలాంటివి ఏమైనా నేను మాట్లాడినప్పుడు ఒకటి నార్మల్గా మనము ఫ్లోలో మాట్లాడేస్తాం ఏదో ఒకటి, మనము ఇది చెప్పాలి అది చెప్పాలి అని ఏం ప్రిపేర్ అయ్యి ఉండం కాబట్టి ఏది అనిపిస్తే అది మాట్లాడుతూ ఉంటాం. అప్పుడు కొన్ని కొన్నిసార్లు మిస్టేక్ అవుతాయి అన్నమాట. అందుకే ఎవరికైనా వాయిస్ ఓవర్ వినిపించి ఓకే పర్లేదు డన్ అన్నప్పుడు పెట్టేసుకోవాలి, దానివల్ల ప్రాబ్లం అయితే ఉండదు. ఈ ముగ్గు అయితే ఎన్నిసార్లు వేస్తానో, స్టార్టింగ్ వేసేటప్పుడు ఇలానే ఉంటుంది. దాని తర్వాత ఎన్ని డిజైన్స్ మార్చింటానో మీకు గుర్తుందా? నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి అందరికి గుర్తుంటుంది. స్టార్టింగ్ చూడగానే ఈ ముగ్గేస్తుందా అనుకుంటారు, కానీ దాన్ని ఏదో ఒక మార్పు అయితే జరుగుతుంది అనమాట. మా బావ కూడా సేమ్ డైలాగ్ ఇదే కొట్టినాడు, ఈ ముగ్గు ఎన్నిసార్లు వేస్తావురా అని అనుకుంటాను రా మనసులో, చెప్దాం అనుకుంటా, వెంటనే దాన్ని ఏదో ఒకటి మార్చేసింటావు అనేసి అంటాడు. ఎందుకంటే నా ప్రతి వీడియో కూడా మా బావనే కాబట్టి తీసేది, మా బావకు తెలుసు అనమాట. చెప్తా ఉంటాడు, ఇది నిన్న వేసినావు కదా, మొన్న వేసినావు కదా, ఇలా ఇది కొంచెం చేంజ్ అయింది కదా, బాగుంది ఇది బాగుంది అని చెప్తా ఉంటాడు. ఆ వీడియోలు తీసే కొంచెం సేపు కొంచెం హ్యాపీగా ఇద్దరం తిట్టుకుంటూ ఉంటాం అనమాట. ఏ నీకు తెలుసురా ఆడపిల్లల ముగ్గులు కదా నీకెందుకు అని అంట. మా బావుండే మాకు నచ్చితేనే ఏం ఆడవాళ్ళు మగవాళ్ళే చూస్తారా వీడియోస్, ఆడవాళ్ళే చూస్తారా వీడియోస్, అప్పుడప్పుడు మాకు కూడా వస్తుంటాయమ్మా సజెషన్లోకి, మేము చూసినప్పుడు పర్లేదు ఈ అమ్మాయి బాగా చేసింది మేము అనుకోమా అని అంటాడు. నిజమే, మన మాటలు నచ్చి చూసేవాళ్ళు ఉంటారు, ముగ్గు నచ్చి చూసేవాళ్ళు ఉంటారు. ఒకటి వీళ్ళే చూడాలి వాళ్ళే చూడాలి అన్నది ఏమీ ఉండదు. అది కూడా నిజమే అనిపించింది. మా బాబు అయితే అంత గట్టిగా చెప్పలేడు కానీ ఇది వేసినావా నేను దబాయిస్తా కదా, నువ్వు చూసినావా ఈ ముగ్గు నేను వేసింది అని దబాయిస్తా అనమాట. అప్పుడు ఆయన సరే సరేలే నాకెందుకు మీ ఆడోళ్ళ పంచాయతీ అని తప్పుకుంటాడు. నాకైతే ఇది కొంచెం కొత్తగానే అనిపించింది అనమాట. బాగుంది ముగ్గు. శుక్రవారం రోజు ఆల్మోస్ట్ నేను ఈ ముగ్గుతోనే వెరైటీగా ట్రై చేస్తూ ఉంటాను అనమాట. మా అమ్మ ఇలాంటివే వేస్తుంది చిన్నప్పటి నుంచి చూసి చూసి ఇలా అలవాటు అయిపోయింది మరి.